Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. ఇవాళ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి మాట్లాడదాము. అదేంటంటే హెచ్డిఎఫ్సి వాళ్ళ mutual fund, defence mutual fund ఏదైతే కేటగిరీలో ఒక mutual fund హెచ్డిఎఫ్సి వాళ్ళది ఉందో, వాళ్ళు ఒక కొత్త ఎస్ఐపిస్ పైన, కొత్త లంసమ్ ఇన్వెస్ట్మెంట్స్ పైన చేయకూడదు అనే ఒక రూల్ అనేది తేయబోతున్నారు. అది కొద్ది రోజుల్లోనే అమలు కాబోతుంది. అది ఎందుకు అలాగా అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఈ హెచ్డిఎఫ్సికి చెందిన ఒక డిఫెన్స్ ఫండ్ ఏదైతే ఉందో అది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే మే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫండ్ అనేది స్టార్ట్ అయిందనమాట. మే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫండ్ అనేది స్టార్ట్ అయింది. అంతేకాకుండా వన్ ఇయర్లో దాదాపు వాళ్ళు స్టార్ట్ చేసింది ఎన్ఎఫ్ఓ అంటే న్యూ ఫండ్ ఆఫర్ చేసినప్పుడు థౌజండ్ క్రోర్స్ కోసం ఫండ్ అనేది సైజ్ ఇష్యూ చేశారు. టూ డేస్ ముందే వాళ్ళకు ఆ ఫండ్ ఎన్ఎఫ్ఓ అనేది క్లోజ్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే అంత మంచి రెస్పాన్స్ వచ్చింది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా. అంతేకాకుండా ఈ డిఫెన్స్ ఫండ్లో చూసుకుంటే టోటల్ మనకు ఇండియాలో ట్వంటీ నైన్ కంపెనీస్ ఉన్నాయి డిఫెన్స్ సెక్టర్లో పనిచేస్తున్నవి. అందులో నుంచి ట్వంటీ వన్ కంపెనీస్ మాత్రము ఈ హెచ్డిఎఫ్సి వాళ్ళ ఒక డిఫెన్స్ మ్యూచువల్ ఫండ్లో ఆల్రెడీ ఉన్నాయి అనమాట. అలానే మనం చూసుకుంటే ఎటువంటి కంపెనీస్ ఉన్నాయంటే ఫర్ ఎగ్జాంపుల్ హెచ్ఏఎల్ కానివ్వండి, బిఈఎల్ కానివ్వండి, ఇలాంటి కంపెనీస్ అన్ని కూడా ఆ ఫండ్లో ఉన్నాయి. అంతేకాకుండా నెక్స్ట్ మనం ఇంకోటి చూసుకుంటే as on eighth July two thousand twenty four, eighth July డేట్న మనం చూసుకుంటే ఫండ్ సైజ్ వచ్చేసి three thousand two hundred thirty three crores ఉండిందనమాట. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే రోజుల్లో ఈ ఫండ్లో కొత్త S I Ps and lump sum investments అనేది not allowed అనమాట. ఇది ఆపేస్తున్నారు, దీన్ని మనం ఆపేయాలి. వాళ్ళు డైరెక్ట్గా ఆపేస్తారు, మీరు చేయాలనుకున్నా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయలేరు. అంతేకాకుండా ఈ ఫండ్లో మనం చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన, ఇప్పుడు ఇంత డబ్బు ఆల్రెడీ ఫండ్లో ఉంది కదా, మరి వాళ్ళు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళు విత్డ్రా చేయగలరా లేరా, ఎస్డబ్ల్యూపీ ప్లాన్ యాక్టివేట్ చేయగలరా లేరా, అవన్నీ డౌట్స్ ఉన్న వాళ్ళక్కడ ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఎలా అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అలానే ఆ ఫండ్స్ని వాళ్ళు రీడీమ్ చేసుకోవచ్చు. ఎంత కావాలి అంటే అంత రీడీమ్ చేసుకోవచ్చు. విత్డ్రా చేసుకుని వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు అనేది కూడా వచ్చేస్తాయి. ఎస్డబ్ల్యూపీస్ కూడా అందులో మీరు యాక్టివేట్ చేసుకోవచ్చు. అంతే తప్ప కొత్త ఇన్వెస్ట్మెంట్స్ మాత్రం ప్రస్తుతానికి ఆపేస్తున్నట్లు హెచ్డిఎఫ్సి వాళ్ళు ఇక్కడ mutual fund వాళ్ళు తెలియజేశారు అనమాట. సో ఈ అప్డేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎవరైనా ఎస్ఐపిస్ ఈ ఫండ్లో చేస్తున్నారు చేస్తున్నారు అయితే ఈ మంత్ ఎండ్లో మీరు sip కనుక ఉంటే ఆ sip అనేది అక్కడ మీకు వెళ్ళడానికి కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఎస్ఐపిస్ ఆపేస్తున్నారు కాబట్టి. ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలి అనుకుంటే ఆ డేట్, ఫైనల్ డేట్ ముందు మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్లాన్ చేసుకోండి. అలాగే ఒకవేళ ఇన్వెస్ట్మెంట్ ఏమీ లేకపోతే వేరే మ్యూచువల్ ఫండ్లో ఆ ఎస్ఐపిస్ని ఇక్కడ నుంచి అక్కడ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. విడ్రావల్స్ ఏదైనా ప్లాన్స్ ఉన్నాయి, పెళ్లి కోసమైనా ఏదైనా సడన్గా ఎమర్జెన్సీ వచ్చినా కానీ అటువంటి దానికి ఎటువంటి మీకు ఇక్కడ ప్రాబ్లమ్స్ ఉండవు, మీరు ఈజీగా విత్డ్రాల్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. సో అది ఈ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఎవరైనా ఈ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డీటెయిల్స్ అంతా తెలుసుకోండి. అంతేకాకుండా మీ చుట్టుపక్కల కూడా మీ సర్కిల్లో ఎవరైనా ఈ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేశారు అంటే వాళ్ళకు కూడా ఈ న్యూస్ అప్డేట్ అనేది తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఎలా ఇంకా మనకు వీడియోస్ చేయడానికి హిట్ టీవీ మనీలో కంటెంట్కి మీరు ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు కింద కామెంట్ చేసి తెలియజేయండి. Hit TV money ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.